ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కందిపప్పు అంటే తూల్దార్ అండి. కడిగి శుభ్రం చేసుకొని 3 టమాటాలని ముక్కలుగా కోసుకొని దానిలో వేసుకోవాలి. సన్నగా తరిగి వేసుకోవాలి ఫ్రెండ్స్. 3 టమాటాలు సరిపోతుంది ఫ్రెండ్స్ ఒక కప్పుకి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని దాన్ని కూడా సన్నగా తరిగి ముక్కలుగా కోసుకొని దానిలోకి వేసుకోవాలి. 3 చిల్లీస్ని కూడా ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దానిలోకి ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది, పైకి పొంగకుండా ఉంటుందండి. కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి దానిలోకి ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా ఫ్రెండ్స్, దానిలో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ చింతపండుని ఆ గుజ్జుని పిండి వేయాలి. దాంట్లోకి వాటర్ని పోయాలి ఫ్రెండ్స్. ఒక టీ స్పూన్ కారం, 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దానిలో 3 స్పూన్లు ఆయిల్ని వేసుకోవాలి. దానిలోకి జీలకర్ర, మస్టర్డ్ సీడ్స్, ఉర్దాల్ అంటే మినపప్పు, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 4 ఎండు వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిరపకాయలు 4, కరివేపాకు లీవ్స్, Curry లీవ్స్ వేసుకోవాలి. వేసుకొని ఇందాక ఉడకబెట్టుకున్న దానిలోకి మనం ఈ పోపుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
దాన్ని కలుపుకున్నాక పైనుంచి కొరియాండర్ని యాడ్ చేసుకోవాలి. కొరియాండర్ కొత్తిమీర యాడ్ చేసుకొని ఇది చపాతీల్లోకిను అన్నంలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.